Hi friends, good evening, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అందరికీ ముందుగా happy new year అండి. మనం నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టినందుకు మీ అందరికీ కూడా ఈ సంవత్సరం అనేది మీరు అనుకున్నవన్నీ నెరవేరాలని మన ఛానల్ నుంచి అయితే కోరుకుంటున్నాం అనమాట. ఈ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనం షేర్ చేస్తున్న vlog వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనం క్రిస్మస్కి ముందు travel చేస్తున్న vlog అనమాట అండి. క్రిస్మస్కి ముందు ఏంటి అంటే మా పిల్లలకి స్కూల్లో లెవెన్ డేస్ అయితే ఇస్తారనమాట. ఏ వీళ్ళకి ఏంటి అంటే దసరాకి అండ్ క్రిస్మస్కి అయితే హాలిడేస్ ఇస్తారండి. మోస్ట్లీ లెవెన్ డేస్ అయితే హాలిడేస్ ఉంటుందన్నమాట. ఇక్కడైతే మేము వెనస్డే ట్వంటీ ఫస్ట్న పిల్లలకి స్కూల్ హాలిడేస్ అయితే ఇచ్చారు. ఈవినింగ్ ఇది వచ్చేసి ట్వంటీ ఎయిత్ రోజండి, ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ ఏంటి అంటే ఆ రోజు మార్నింగ్ అనేది పూజ అది చేసుకొని ఇక్కడైతే ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ అవి తీసుకొద్దాము అని చెప్పేసి బయటకు వెళ్తే వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే ఎర్లీ మార్నింగేనండి, మేము ఫోర్ థర్టీ ఫోర్ ఫార్టీ ఫైవ్కి అయితే బయలుదేరాలన్నమాట. ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ పిల్లలు లెగవక ముందు మొత్తం పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇలా పూజ చేసుకొని ఊరు వెళ్తుంటే చాలా మనశ్శాంతిగా హ్యాపీగా అయితే ఉంటుంది కదా. పిల్లలు వచ్చేసి త్రీకి అలా లేచేసి లేపగానే లెగుస్తారండి. పిల్లలు అస్సలు అల్లరి చేయరనమాట. ఎందుకంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది కదా ఊరు వెళ్తున్నాము అని చెప్పేసి హ్యాపీ మూమెంట్లో అయితే లెగుస్తారనమాట. ఇక్కడైతే మేము చూడండి ఎంత లగేజ్ అయితే తీసుకెళ్తున్నామో, ఈసారి ఎన్ని డేస్ ఉంటున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది vlog అయితే మొత్తం కూడా చూసేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. ఇక్కడైతే లగేజ్ అయితే చూసారు కదా, ఇక్కడైతే అందరము కూడా ఎర్లీ మార్నింగే రెడీ అయిపోయామండి, ఫ్రెష్ అయిపోయి అంతా కూడా. ఏంటి అంటే మనకి ఇక్కడ సెవెన్ ట్వంటీకి అయితే ట్రైన్ బయలుదేరుతుందండి. ఎప్పుడు కూడా తాంబరంలో అయితే ఎక్కుతాం, కానీ ఈసారి మనం సెంట్రల్కి అయితే వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వెళ్తున్నాం కాబట్టి. ఎప్పుడు కూడా పిల్లలకి ఏంటంటే ఈవినింగ్ టైంలో స్కూల్లో అయిపోగానే ఫోర్ థర్టీ అంటే తాంబరంలో ట్రైన్ అయితే ఉంటుంది, దానికైతే వెళ్ళే వాళ్ళమి. కాకపోతే ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ కాబట్టి నేను త్రీకి లేచి ఫోర్ థర్టీ ఫోర్ ఫార్టీ ఫైవ్కి అయితే బయలుదేరాలి. సెవెన్కి అయితే ట్రైన్ ఉంటుందన్నమాట, లోకల్ ట్రైన్ అంటే మనకి సెంట్రల్లో. మనం ఇప్పుడు తాంబరం అయితే వెళ్ళాలి. ఇక్కడైతే చూడండి ఇంటి ముందు బయటకు వస్తే ఎంత లో బాగా అయితే డెకరేట్ చేశారు. ఎందుకు డెకరేట్ చేశారంటే వాళ్ళ బాబుకి మ్యారేజ్ అయితే చేస్తున్నారనమాట. అందుకని చాలా బాగా అయితే లైటింగ్ అయితే వేశారు కదా. ఇక్కడైతే క్యాబ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము, క్యాబ్ అయితే వస్తుంది. ఇక్కడైతే లగేజీ అంతా కూడా కార్లో పెట్టేసి మనం లోకల్ ట్రైన్ అంటే తాంబరం అయితే వచ్చేసామన్నమాట. చూడండి ఎర్లీ మార్నింగ్ అయినా కూడా జనం అయితే చాలా వెళ్తారండి. అసలు మనకి మంచిగా అయితే ఉంటుందన్నమాట. మాకైతే చాలా బాగా నచ్చుతుంది చెన్నై. అంటే లెవెన్ ఇయర్స్ నుంచి ఉంటున్నాం కాబట్టి మాకు బాగా సెట్ అయిందనమాట. అసలు చలి ఉండదండి, ఎక్కువ చలి అయితే ఉండదు. ఈ ఇయర్ ఏంటంటే కొంచెం లైట్గా ఉందన్నమాట. ఇక్కడైతే లోకల్ ట్రైను ఎక్కడానికి టికెట్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నారు మా హస్బెండ్. ఇక్కడైతే మేమైతే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఎర్లీ మార్నింగ్ ఏంటి అంటే అసలు చాలామంది ట్రావెలింగ్ అయితే చేస్తారండి. మనకి ఏంటంటే ఇక్కడ నుంచి టెన్ రూపీస్ ఇస్తే లోకల్ ట్రైన్స్ అయితే మనకి సెంట్రల్కి అయితే వెళ్తాయి అన్నమాట. అటు సైడ్ వచ్చేసి మనం ఎప్పుడూ కూడా తాంబరం అయితే వెళ్తూ ఉంటాం కదండి. అటు సైడ్ వచ్చేసి తాంబరం మనకేంటంటే మార్కెట్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడైతే మనం లోకల్ ట్రైన్ వస్తుంది కదా, లోకల్ ట్రైన్ అయితే ఎక్కేసామండి. ఇది వచ్చేసి మనకి ఎయిర్పోర్ట్ అండి. ఏంటి అంటే ఎర్లీ మార్నింగ్ మనకి ఏంటంటే ఎక్కువ లైట్ ఫోక్స్కి వాటి వాటి వీటన్నిటికీ కనిపించదు కాబట్టి మీకు నార్మల్గా అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంతకుముందు వ్లాగ్స్లో కూడా మనం ఎయిర్పోర్ట్, చెన్నైలో ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒక vlog అయితే పోస్ట్ చేశాను. vlog చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. ఇక్కడైతే మనము లోకల్ ట్రైన్ దిగిన తర్వాత మనకి సెంట్రల్కి అయితే ఇలా దారి అయితే ఉంటుందన్నమాట. అసలు అంతకుముందు కన్నా ఇప్పుడు చాలా బాగా డెవలప్ అయిపోయిందనమాట. మనకి సెంట్రల్ లోకల్ ట్రైన్ దగ్గర నుంచి వచ్చే ఆ ఏరియా అంతా కూడా చాలా బాగా అయితే చేశారు. చూడండి లొకేషన్ అయితే చాలా బాగుంది కదా. అసలు బయటకు వస్తే అండి ఆటో వాళ్ళు అయితే అసలు మామూలుగా అడగరు అనమాట. అంత డిమాండ్ అయితే ఉంటుంది ఆటో వాళ్ళకి. కాకపోతే మేము ఎప్పుడూ కూడా బస్కి వీటన్నిటికీ కూడా ఫస్ట్ చెన్నై ఫస్ట్ వచ్చినప్పుడు మాత్రమే వెళ్ళామన్నమాట, బస్కి కానీ ఆటోస్కి కానీ. ఇప్పుడైతే మాకు అంతా కూడా అలవాటు అయిపోయింది కాబట్టి ఎక్కువ ట్రావెలింగ్ అనేది బైక్ మీద కానీ లేకపోతే లోకల్ ట్రైన్లో మాత్రమే జర్నీ అయితే చేస్తామండి. ఇక్కడైతే మేము ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. మేము వచ్చేసి సిక్స్ ఫిఫ్టీన్ కల్లా వచ్చాము. సెవెన్ ట్వంటీకి ట్రైన్ అనమాట. ఒక ఫార్టీ మినిట్స్ అయితే వెయిట్ చేసాము. ఏంటంటే ఫుడ్ అనేది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి తీసుకొచ్చుకుంటానండి. అంటే వడలు అయితే తీసుకొచ్చాము. అంటే butter milk, curd, butter milk and గారెలు, పిల్లలకి స్నాక్స్ ఇవన్నీ కూడా స్నాక్స్ ఇవన్నీ అయితే తీసుకొస్తామండి. ఇక్కడ ఏంటి అంటే మనం సూళ్ళూరుపేట దగ్గరలో అయితే ఉన్నాము. ఇక్కడైతే పిల్లలు అయితే నిద్రపోతున్నారు అనమాట. పిల్లలు బ్రేక్ అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి పిల్లలైతే నిద్రపోతున్నారు. ఇదేంటి అంటే నార్మల్ స్లీపర్ కాకుండా నార్మల్ సీట్స్ అనమాట. ఇక్కడ ఏంటంటే పిల్లలకి మాకు కలిపి సీట్స్ అయితే చేసుకున్నాము. ఇక్కడైతే చిన్న బాబు అయితే నిద్రపోతున్నాడు. పెద్ద బాబుకి వచ్చేసి పక్కన సీట్లో వాళ్ళు పిల్లలు అయితే పరిచయం అయ్యారనమాట. వాళ్ళతో తను వచ్చేసి కొంతసేపు అయితే ఆడుకున్నాడండి. వీళ్ళైతే చాలా బా క్యూట్గా ఉంది చిన్న పాప అయితే చాలా బాగా అనిపించింది అనమాట. ఇక్కడైతే క్లైమేట్ అయితే చూసేయండి. మనం వచ్చేటప్పుడు వర్షాలు అయితే పడుతున్నాయి కదా.
మేము చెన్నైలో స్టార్ట్ అయినప్పుడు కూడా వర్షాలు పడుతున్నాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటి అంటే వర్షం అనేది అప్పుడే కొంచెం పడి ఆగిపోయాయి అనమాట. సుల్లూరు సుల్లూరుపేట అయితే వచ్చేసామండి. ఇక్కడ సుల్లూరుపేటలో అయితే ఆగింది. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా మనకి బ్రిడ్జ్ అనమాట. బ్రిడ్జ్లో అయితే వ్యూ అయితే ఇలా అనిపించిందండి. ఇక్కడైతే ఏంటంటే చిన్న పాప వాళ్ళు నెల్లూరు దిగుతారనమాట. పాప అయితే చూడండి చాలా క్యూట్గా అనిపించింది కదా. పిల్లలతో అయితే చాలా బాగా స్పెండ్ చేశాడు బాబు అయితే. పెద్ద బాబు అయితే ఆడుకున్నాడు అనమాట. పిల్లలు ఏంటంటే చాలా ముద్దుగా అయితే ఉన్నారు. ఇక్కడ మనకి సూళ్ళూరుపేట దాటిన తర్వాత నాయుడుపేట అయితే వచ్చిందండి. నాయుడుపేటలో వీళ్ళైతే మనకి నెల్లూరులో అయితే దిగుతారంట పిల్లల పాప వాళ్ళు. పెద్దబాబు అయితే ఇలా వాళ్ళతో టైం అయితే స్పెండ్ చేశాడు కదా. చూడండి, నేచర్ అయితే చాలా బాగా అనిపించిందండి. ఇక్కడ మనకి ఏంటంటే అంతా కూడా వరి వేస్తారు కాబట్టి ఈ టైం అంతా కూడా వాళ్ళకి ఏంటంటే ఈ టైంలో ఎక్కువ వర్షాలు అయితే పడకూడదు అనమాట. అందరూ కూడా వరి, ఒక తోట, శనగ ఇవన్నీ వేస్తారు కాబట్టి ఈ టైంలో మన సైడ్ వాళ్ళకి వర్షం అంతా అవసరం లేదనమాట. కానీ మనం కావాలి అనుకున్నప్పుడు ఈ వర్షాలు అనేది పడవు కదా. మాకు చెన్నైకి ఏంటంటే డిసెంబర్ మంత్లో ఎప్పుడు కూడా వర్షాలు పడతాయి కాబట్టి మాకు ఇప్పుడు కొంచెం పర్లేదండి. ఇక్కడైతే చూడండి లొకేషన్ అయితే చాలా బాగుంది కదా. ఇక్కడైతే చిన్న పాప వాళ్ళు దిగుతున్నారండి. నెల్లూరు అయితే వస్తుంది. పాపని ఏంటంటే వాళ్ళ మదర్ వచ్చేసి నేను లగేజీ కొంచెం డోర్ వరకు పెట్టొస్తాను మేడం, పాపని పట్టుకోండి అంటే ఇక్కడైతే పాపతో పాటు చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను అనమాట. పాప చూడండి చాలా క్యూట్గా అనిపించింది కదా. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇలా నాకు పిల్లలు ఉంటే చాలా బాగా అనిపిస్తుందండి. కాకపోతే కొంచెం బేబీ కాబట్టి ఇంకా కొంచెం ముద్దుగా అయితే అనిపించింది అనమాట. ఎందుకంటే నాకు ఇద్దరు బాబులే కాబట్టి కొంచెం చిన్న పిల్లల్ని చూస్తే నాకు కొంచెం హ్యాపీగా అయితే అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే నెల్లూరు స్టేషన్ దగ్గరలో అయితే ఉన్నాము. పాప వాళ్ళు అయితే దిగుతున్నారనమాట. పాప వాళ్ళు దిగిన తర్వాత చిన్న బాబు అయితే నిద్రలేచాడు. పెద్ద బాబుకి ఏంటంటే అప్పటి వరకు కొంచెం టైం పాస్ అయింది, పిల్లలతో ఆడుకుంటూ అంతా కూడా కాలక్షేపం అయితే చేశాడు. కానీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కొంచెం బోర్ కొడుతుంది అని చెప్పేసి అన్నాడనమాట. పిల్లలకి ఏంటంటే ఎవరన్నా పిల్లలు ఉంటే ఆడుకుంటూ కొంచెం సరదాగా అయితే ఉంటారు కదా. చూడండి, ఇది వచ్చేసి నెల్లూరు స్టేషన్ అయితే వస్తుందన్నమాట. నెల్లూరు స్టేషన్ వచ్చిన తర్వాత నేను టీ అయితే తాగానండి. ట్రైన్లో టీ అయితే కంపల్సరీగా తాగుతాను. ఇంటి నుంచి బటర్ మిల్క్ ఇవన్నీ తీసుకొచ్చుకున్నాం కాబట్టి పిల్లలకి ఏంటంటే బటర్ మిల్క్ ఇవన్నీ కూడా చిన్న బాబు ఎక్కువ తాగుతాడనమాట. పిల్లలు బటర్ మిల్క్ అవన్నీ తాగారు. ఇది వచ్చేసి నెల్లూరు అండి. నెల్లూరు బ్రిడ్జ్ అని మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా. చూడండి లొకేషన్ అయితే చాలా బాగా అనిపించింది. మనకి ఏంటంటే దాటిన తర్వాత మనకి టంగుటూరు, సింగరాయకొండ, ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొన్ని కొన్ని ఊర్లు అయితే ఉన్నాయన్నమాట. వీటి అన్ని ఈ ఊర్లో కల్లా ఏంటి అంటే మనకి ఫేమస్ అనేది ఉలవపాడు మామిడికాయలు అంటారండి. మామిడికాయలు అయితే చాలా ఫేమస్ అన్నమాట. మామిడికాయలు కానీ నిమ్మకాయలు, జాంకాయలు ఇవన్నీ కూడా ఎక్కువ ఇటు సైడ్ వేస్తారండి. చూడండి నేచర్ అయితే చాలా బాగుంది కదా. పచ్చని వాతావరణంలో ఇలా వెళ్తూ ఉంటే ట్రైన్లో చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది కదా. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మాకేంటంటే new year క్రిస్మస్ హాలిడేస్ వచ్చాయి కాబట్టి ఊరైతే వెళ్తున్నామండి. మ్యాక్స్ లెవెన్ డేస్ ఫెస్టివల్ వరకు, పొంగల్ వరకు ఉండాలని వెళ్తున్నాము. మేము పొంగల్ వరకు ఊర్లో ఉన్నామా లేదా అన్నది నెక్స్ట్ vlog లో అయితే షేర్ చేసుకుంటానండి. ఇక్కడైతే మేము ఒంగోలులో దిగుతాం కాబట్టి ఒంగోలు అక్కడ మీకు దూరంగా కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చేసి మనకి ఒంగోలుకి పక్కన Pace and Quiz engineering colleges అండి. ఇక్కడైతే మేము ఒంగోలు దిగాము అనమాట. ఒంగోలులో ఏంటి అంటే ర్యాపిడో ఇవన్నీ వచ్చాయి కాబట్టి ర్యాపిడో బుక్ చేసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఇక్కడైతే మేము ఇంటికి వచ్చేసరికి వన్ థర్టీ అలా అయిందనమాట. పిల్లలు లంచ్ అయితే చేసేసి ట్రాక్టర్తో అయితే ఆడుకుంటున్నారు. మీ అందరికీ కూడా విలేజ్లో ట్రాక్టర్లు, గేదెలు ఇవన్నీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. విలేజ్ వాతావరణం కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి కదా. ఈ vlog అనేది మీ అందరికీ కూడా ఎలా అనిపించింది, హ్యాపీ మీరు new year అనేది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. నెక్స్ట్ ఇంకో మంచి vlog తో మీ ముందుకు వచ్చేస్తానండి. ఇంత ముందు ఇంకా నుంచి వచ్చే vlogs అన్నీ చాలా బాగుంటాయి, లైక్ చేయండి. Thank you.